Welcome to Vision five T V. A P ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గెలుపు కోసం మెగా ఫ్యామిలీ మొత్తం ప్రచారంలోకి దిగింది. చివరిగా మెగాస్టార్ చిరంజీవి సైతం తమ్ముడు పవన్ కళ్యాణ్ గెలిపించాలని వీడియో షేర్ చేశారు. ఇక మెగా హీరోలు, దర్శకులు, జబర్దస్త్ కమెడియన్లు, టీవీ ఆర్టిస్టులు, ఇతర నటీనటులు చాలామంది పవన్ కళ్యాణ్ కోసం పిఠాపురంలో ప్రచారం చేశారు. మెగా హీరోల్లో వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్, సాయి ధరమ్ తేజ్లు పిఠాపురంలో పర్యటించి పవన్ కళ్యాణ్ గెలుపు కోసం విరివిగా ప్రచారం చేస్తున్నారు. ఇక మెగా డాటర్ నిహారిక సైతం సీన్లోకి వచ్చేసింది. అయితే నేరుగా పవన్ కళ్యాణ్కి ఓటేయండి అని చెప్పకుండా ఓటుకు అమ్ముడుపోయే జనాల్ని గొర్రెలతో పోలుస్తూ సినిమా సాంగ్ని ప్రచార అస్త్రంగా వదిలింది నిహారిక. మెగా డాటర్ నిహారిక నిర్మాణంలో pink elephant Shri Radha Damodar studios బ్యానర్లో వస్తున్న తాజా చిత్రం కమిటీ కుర్రాళ్ళు. పదకొండు మంది హీరోలు, నలుగురు హీరో తెరకెక్కించిన యూత్ఫుల్ ఎంటర్టైనర్లో ప్రసాద్ బెహారా, ఈశ్వర్ రుచిరాజు, లోకేష్ కుమార్, పరిమి, శ్యామ్ కళ్యాణ్, విషికి, సందీప్ సరోజ్, త్రీనాథ్, యశ్వంత్ ఇలా చాలా మంది యూట్యూబర్స్ నటించారు. కాగా ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా గుర్రేలాని రిలీజ్ చేశారు. అనుదీప్ దేవ్ స్వరాలను సమకూర్చాడు. నాగార్జున రెడ్డి లిరిక్స్ అందించారు. నిహారిక, అనుదీప్ దేవ్, వినాయక్, అఖిల్ చంద్ర, అర్జున్ విజయ్ ఇలా చాలా మంది కలిసి పాడారు. అయితే ఈ సాంగ్ లిరిక్స్ కానీ పిక్చరైజేషన్స్ కానీ పొలిటికల్గా అజెండాతో రూపొందించినట్టుగా తెలుస్తుంది. మనిషివా గొర్రెవా అంటూ మొదలైన ఈ పాట ఓటర్లను ఆలోచించే విధంగా ఉంది. ఇక సీఎం జగన్ టార్గెట్గా ఎలక్షన్లో ఎవడ్రా నీకు మందు పంచి పెట్టింది అంటే అక్కడ ఏ వన్ గాడు పంచుకున్నాడు కదా అని కూడా లిరిక్స్ రాసి అధికారిక పార్టీని గిచ్చేటట్టుగానే రాశారు. సీఎం జగన్ ఎన్నికల ముందు అవినీతి ఆరోపణల భాగంగా ఏ వన్ జైలుకు వెళ్ళి బెయిల్పై వచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు అదే విషయాన్ని ఇండైరెక్ట్గా ప్రచారిస్తూ ఏ వన్ గాడు అంటూ షటర్లు వేశారు. రోడ్లన్నీ గుతకల పాలే, ఊరంతా చీకటి పాలే, రేషన్లు పింఛన్లు మొత్తం గల్లంతే అంటూ ప్రతిరోజు పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఏ విధంగా అయితే జగన్ను విమర్శిస్తూ ఉంటారో అవే విమర్శలన్నీ ఆ పాటలో రాయించింది నిహారిక. ఓటుకు ఐదు వేలు, వెండి ఆభరణాలు, పట్టు చీరలతో ఓటర్ని ఎలా ప్రభావితం చేస్తారో చెప్పుకొచ్చారు ఈ పాటలో. ఇక పాట మధ్యలో నిహారిక రంగంలోకి దిగింది. మంచి జరగాలి, ఊరు మారాలి, స్కూల్స్ రావాలి, జాబులు రావాలి, దెబ్బకు జాతకాలు మారిపోవాలి, అయ్యి బాబోయ్ అద్భుతాలు జరిగిపోవాలి, చివరికి మాత్రం ఓటును అమ్ముకొని దొబ్బాలి అని చెప్పింది. ఇంతకీ ఏమంటారని ఇప్పుడు అంటే డబ్బు ఇచ్చేటోళ్ళని మింగ, ఓట్లమ్మలను మింగ, ఐదు వేలకు అమ్ముడు పోయే వాళ్ళని మింగ అంటూ డబల్ మీనింగ్లో మింగ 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 అంటూ బూతులు తిట్టింది నిహారిక. అంతేకాదు, నాన్న మింగడం అంటే ఏంటి నాన్న అంటూ చిన్నారితో అడిగిస్తూ ఆ బూతుపై కూడా వివరణ ఇప్పించింది నిహారిక. డబ్బులు తీసుకొని ఓట్లు అమ్ముకునే వాళ్ళందరినీ నమిలి మింగేయాలన్నమాట. నమిలి మింగి మింగి అంటూ మింగడం వెనుకున్న అసలు బూతుని రివీల్ చేస్తుండగా ఆ బూతుని మింగే మింగే అంటూ చెప్పింది నిహారిక. మొత్తానికి అయితే ఎలక్షన్ నేపథ్యంలో నోటుకు ఓటు అమ్ముకునే వాళ్ళని ఆలోచింపచేసినట్టుగా ఉంది ఈ పాట. అయితే ఇక్కడ శుద్ధ పూసలంటూ ఎవరూ లెక్క పెట్టలేదు. అధికారిక పార్టీ ఐదు వేలు ఇస్తే ప్రతిపక్షం పదివేలు అన్నట్టుగానే ఉంది పరిస్థితి. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఏ పార్టీ అయినా ఓటుకు నోటు ఇవ్వడం అయితే కామన్. కాకపోతే కాస్త ఎక్కువ తక్కువలు ఉన్నా నిహారిక చెప్పినట్టుగా అంతా గొర్రెలే. ఈ గొర్రెలు ఎప్పుడు మారుతాయో కానీ ఆలోపు ఈ పాట వినండి హో.